ఎటు పోతుందో చూద్దాం. బండి కిందకి పోతుందా?
టైల్ తిప్పకు,
ఏంది పది మేము చెప్పినా మెల్లగా పోనీ, ఇంకా నిదానంగా రాని, ఇంకా నిదానంగా, ఇంకా నిదానంగా, ఆగు ఆగు
పోనీ మెల్లగా.
ఆగు ఆగు. ఇప్పుడు దాపోయేదాన్ని. వనపర్తి జిల్లా కొత్తకోట మండలం, సారీ మదనాపురం మండలం రావచ్చు మైబీ. సరళ సాగర్ అంటే ఇది మన ఆసియా ఖండంలోనే స్వతహాగా దానంతకు తానంతకు తానే సైఫాన్స్ ఓపెన్ చేసుకొని నీళ్లను కిందికి వదిలేటువంటి అత్యంత ఆధునికమైనటువంటి టెక్నాలజీ కలిగినటువంటి సరళ సాగర్ డ్యామ్ దగ్గరికి రావడం జరిగింది. సో చూస్తున్నారు కదా, ఇది రాజులు నిర్మించినటువంటి చాలా గొప్ప టెక్నాలజీ. అంటే ఆ పూర్వమే ఇలాంటి టెక్నాలజీని కలిగి ఉన్నటువంటి డ్యామ్ను అయితే నిర్మించడం జరిగింది. ఇది సైఫాన్ సిస్టమ్ అంటారు. ఆసియా ఖండంలోనే మొదటిది ఇది. చూస్తున్నారు కదా, ఇదంతా సరళ సాగర్ అని చెప్తారు. ఇది వనపర్తి జిల్లాలో ఉంటుంది. ఇది ఎన్విరాన్మెంట్ డే ఉంది, మీ అందరూ కూడా వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఇప్పుడైతే మనం పెద్ద ముసలి ఉందని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి జాలాలు చెప్పడం జరిగింది. వాటిని అయితే మనం సురక్షితంగా పట్టి దాన్ని అయితే మళ్ళీ తిరిగి మనం జూరాల రిజర్వ్లోకి వదిలేయడం జరుగుతుంది. సో ఈరోజు మనకంతా హ్యాపీ, ఎందుకంటే వరల్డ్ ఎన్వి ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా ఒక పెద్ద ప్రాణిని అయితే మనం సేవ్ చేస్తూ ఉన్నాం. So happy. ఇప్పుడైతే మనం ఆ ప్రాంతానికి వెళ్తున్నాం, చూద్దాం.
వీడికి చల్లదారి పడుకో ముసలి పడుతుంది చూద్దాం. అట్లా వస్తున్నా గట్ల
ఇదే ఇదే రామంతపూర్ అనే.
కానీ ఇదే
రామంతపురం చెరువు కాంచి ఒక కిలోమీటర్ ఉంటుందా? ఇక్కడ
అంతే కిలోమీటర్
కిలోమీటర్ రెండు కిలోమీటర్ కిలోమీటర్ ఎక్కువ ఉంటుంది, రెండు కిలోమీటర్.
రెండు కిలోమీటర్లు.
రెండే కిలో.
ఇదే ఆడ పోయి ఆడ గూడు తీసుకున్నదంట కదా.
గానే.
లో సైడ్ బుర్ర సైడ్కి పోతుందా కిందికి లోపలికా?
ఇట్లా.
బ్యాటరీ లాక్కుంటే సరిపోతుంది.
పోయారం బలపెట్టింది.
ప్రశాంత్, ఇది ముసలిదే.
అవునా? అంతేనా?
ఇక్కడ రా గోపాల్. ఎట్లా చెప్తున్నావు అంటే బా నా వాచ్ భలే పనిచేస్తుంది.
వాచ్ కూడా లైట్ ఉందా?
ఓ రెండు
బలరాంగ్ పోతుంది.
వామ్మో, అవతల కట్టకు కూడా ఉంది, తిరిగింది.
కట్టెంబడి సొరంగంలో పెట్టిన
అవతల అవతల కూడా హోల్ ఉన్నట్టుంది.
ఇప్పుడు ఇక్కడ జేసీబీ పోతే ఇట్లా అంటే తెలుస్తుందా?
శాంత్ అవతలకి దీంట్లో గుడ్లు గుడ్లు లోపల ఉన్నాయి. ఓకే ఓకే, గుడ్లు ఉన్నాయా దీంట్లో?
లోపల లోపల
గుడ్లు ఉన్నాయా దీంట్లో?
తెలియదు.
మూతి
మేము మత్స్యకారులం, మేము విడమన్నాం.
ఆ మంచి కెమెరామెన్ గంగా పవన్ కళ్యాణ్.
అందరూ అన్న రంగస్వామి నువ్వు అన్న అరే జరుగు అన్న.
లో ఫోర్ మెంబర్స్ కూర్చున్నారంటే ఎంత పెద్ద ముసలి అనేది కూడా మనం విజువల్స్ లో చూడొచ్చు.
వేస్తుంది బాబు.
ఎంత పెద్ద ముసలి అనేది కూడా మనం విజువల్స్ లో చూడొచ్చు. బ్యాక్ సైడ్ లో ఫోర్ మెంబర్స్ అంటే పెద్ద ఎత్తున ఫోర్ మెంబర్స్ అనేది కూడా దాంట్లో దానిపై కూర్చున్నారు. లేకపోతే అనిపిస్తుంది. ఇక్కడ ప్రాజెక్టులో ముసలి ఉండడంతో ప్రాజెక్టులో ఉన్నటువంటి చేపలన్నిటిని కూడా తినివేయడం జాలర్లకు తీవ్ర తీరని నష్టాన్ని చేకూరుస్తుందని చెప్పి కూడా జాలర్లు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా దీన్ని ఉదయం గమనించినటువంటి వారు వెంటనే దీన్ని బంధించారు. ఇక్కడ ఎలాంటి ప్రమాదం అయితే చోటు చేసుకోలేదు. కానీ దాన్ని తరలించే వరకు కూడా చాలా జాగ్రత్తలు పాటించాలని చెప్పి కూడా ఇక్కడకు వచ్చినటువంటి కృష్ణాసాగర్ కావచ్చు, అదేవిధంగా అటవీ శాఖ సిబ్బంది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్ గా వనపర్తి జిల్లాకు సంబంధించి మొత్తంగా పూర్తిగా ఇలాంటి ఘటనలే చోటు చేసుకుండడంతో చాలా చోట్ల రైతులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా అటవీ శాఖ అధికారులు అయితే ఆదేశాలు.
అది బాగా యాక్టివ్ అవుతుంది, నాకు తెలుస్తుంది దాని సంకేతాలు.
ఉద్యోగం మాకు వైపు వస్తుంది.
చిన్న ఇక్కడ ఒక్క నిమిషం ఇట్లా వెనక్కి
వాళ్ళ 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 ఫోటోగ్రాఫర్ అన్న ఫోటోగ్రాఫర్ చాలా పెద్దోడిని తెంచుకున్నాడు అన్న.
పెద్దోడు కాదు కానీ ధైర్యవంతుడు అంతే.
వాడు ఇప్పుడే ఇట్లా ఉన్నాడు అంటే వాడు ఇంకా ఇంకొక ఐదు సంవత్సరాలు అయితే వాడు విపరీతంగా
అయితే అది ఆగుతుంది.
కత్తులు పెద్దగా ఆపరేషన్ చేసే కత్తులు
దాంతో రాదు బలం.
అన్నట్టు.
అట్టే
చలో
గుద్దలు కాలుతుంది సార్.
మన దానికి ఒకదానికి
ఆహా, నువ్వు ఇట్లా పట్టు, నువ్వు ఇట్లా పట్టుకుంటది కదా, స్టేట్ పోదు అది. ఇట్లా తిప్పే వరకు మంచిగా వాషింగ్ మిషన్.
ఇట్లా పట్టుకోండి, ఇట్లా పెట్టు, మూతి పెట్టు, పట్టుకో.
పైకి లేపాలి, పైకి లేపాలి, పైకి లేపాలి, పైకి లేపాలి, లేపండి.
లేపు లేపు
ఇప్పుడు కట్టేసేయండి.
మీ తాడు ఎవరైనా రాండి వచ్చినప్పుడు తీసుకొద్దాం. అద్దాలు అద్దాలు
గుంజండి ఇట్లా వెనక్కి వచ్చేస్తుంది. మెల్లగా ఇడిసాలి చూడండి మూతి కాడ. గుంజండి ఇంకా కొద్దిగా గుంజండి, గుంజండి
పట్టింది అది. వాయబా వారనాయన.
రాండి, గుంజండి మెల్లగా. ఓకే, ఇక్కడే రాండి, ఇక్కడ రాండి, లెఫ్ట్కి రాండి, లెఫ్ట్కి రాండి. అట్లా మెల్లగా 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 ఇడిసండి, ఇడిసండి, ఇడిసండి. నువ్వు బండి దిగిపో బాబు, బండి కొంచెం ముందరికి. ఓకే, అది ఓపెన్ చేసింది. ఆగు గోపాల్, కట్టే ఉంటుంది, తాళి తీసేసి ముందరికి వెళ్ళు. ఒక్క నిమిషం ఉండు అట్లే. ప్రశాంత్ పైన అది పట్టుకుంటుంది, నోట్లో పెడితే, నోట్లో పెట్టొద్దు, పట్టుకుంటుంది. పైన గోపాల్
జాగ్రత్త గోపాల్, కరెక్ట్గా దగ్గర పోతుంది.
అట్లా.
ఒక ఐదు నిమిషాలు దాని టైం ఇవ్వాలి.
చూస్తున్నారు కదండి, ఈరోజు అయితే సరళసాగర్లో కాపాడినటువంటి ముసల్ని జూరాల ప్రాజెక్టులోకి అయితే తీసుకొచ్చి వాటర్లో వదిలివేయడం జరుగుతుంది. ఓకే బాయ్, వెళ్తుంది ఇది. ఓకే పోనీ పోనీ, లివిట్ లివిట్. ఎటు పోతుందో చూద్దాం. బండి కిందకి పోతుందా?
హలో బాలకృష్ణ చెప్పు.
ఆగా
అవును అవును, మనదే ఇంట్లో ఇచ్చి రావాలి అది. ఏడిపోయింది మరి?
ముందరకైనా సరే తాకుతుంది, మెల్లవు.
మెల్లగా, ఆగు ఆగా, వెనక్కి కొని మెల్లగా మెల్లగా రాని.
వెనకలుకో వెనకలుకో, అట్లే ఎట్లా ఉన్నది అట్లే టైల్ రిప్పకు.
ఏంది పదు మేము చెప్పినా మెల్లగా పోనీ, ఇంకా నిదానంగా రాని, ఇంకా నిదానంగా, ఇంకా నిదానంగా. ఆగు ఆగు
పోనీ మెల్లవని
ఆగు ఆగు. ఇప్పుడు దాపోయేదాన్ని.
కట్టే ఉన్నా కట్టే.
Okay, bye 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 bye.
Bye bye, see bye.
Happy wild animals day.
పట్టుకున్నప్పుడు.